ధనికులకు 16 లక్షల కోట్లు మాఫీ చేసిన మోదీ పేదలకు ఎందుకు రుణమాఫీ చేయలే? ఇప్పుడు పాయింట్ నోట్ చేసుకోండి. ధనికులకు 16 లక్షల కోట్లు మాఫీ చేసిన మోదీ పేదలకు ఎందుకు చేయలే అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. రిజర్వేషన్లను ఎత్తేసేందుకు బీజేపీ కుట్ర, ఎస్సీ ఎస్టీ బీసీలు అప్రమత్తంగా ఉండాలని నా యొక్క సూచన అని రాహుల్ గాంధీ చెప్తా ఉన్నారు. నిర్మల్ గద్వాల జిల్లా ఎర్రవల్లి చౌరస్తాలో జనజాతర సభలో ప్రసంగం. ఏమంటా ఉన్నారంటే ఒకసారి పాయింట్ అయితే మనం చూసుకోవాల్సిన అవసరం చాలా ముఖ్యంగా ఉన్నది. ఈ దేశంలో ప్రజలందరికీ కూడా తెలవాలా. ధనికులకు ఎవరైతే డబ్బున్న వాళ్ళకు 16 లక్షల కోట్లు మాఫీ చేసిన మోదీ ఎంత చేసిండు? ఈ ధనికులకు 16 లక్షల కోట్లు మాఫీ చేసిండు. ఈ బిజినెస్ మ్యాన్లకు, బడా బడా వ్యాపారవేత్తలకు, పెట్టుబడులు పెట్టుకునే వాళ్ళకు, ఈ పేదలకు రుణమాఫీ చేయలే. చాలామంది క్వశ్చన్ చేస్తూ ఉన్నది ఏంటంటే, ఇప్పుడు నేను వాస్తవం చెప్తా, 5 నెలలు అవుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి. ఈ 5 నెలలలో కాంగ్రెసు ఏం చేయలే, ఏది రుణమాఫీ చేయలే. చాలామంది యొక్క ఆవేదన, 5 నెలల్లో మీరు వచ్చి ఏం పీకిండ్రు, మాకు రుణమాఫీ చేయలే రైతులకు అని చెప్పేసి వీళ్ళ పైన తెలంగాణ ప్రజలు కావచ్చు, ప్రతిపక్షాల యొక్క లీడర్లు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అందరూ క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. మరి మోదీ గవర్నమెంట్ ఎన్ని నెలలు ఉన్నది? 10 ఏళ్ళు వీళ్ళు ఉన్నారు కదా. ఈ మోదీ గవర్నమెంట్ 10 ఏళ్ళు ఉన్నది. మరి వీళ్ళు ఏ పాటు రుణమాఫీ చేసిరు, వీళ్ళు ఎంత పీకిండ్రు? కేసీఆర్ గవర్నమెంటు 10 ఏళ్ళు ఉన్నది. ఈ బీఆర్ఎస్ అయిందేమో, ఇది టీఆర్ఎస్ అనే అలవాటు అయిపోయాయి. ఓకే, ఈ టీఆర్ఎస్ ఎంత పాటు పీకింది ఒక్కసారి ప్రజలు క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఇప్పుడు వీళ్ళు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఏమంటా ఉన్నారు అంటే పేదలకు రుణమాఫీ చేయలే అని క్వశ్చన్ చేస్తూ ఉంటే ఇదే తరుణంలో వీళ్ళందరూ తిప్పికొట్టే ప్రయత్నం ఏంటంటే, మీరు 9 తారీఖున సైన్ పెడతా అన్నారు, 100 రోజుల్లో అయిపోతుంది అన్నారు, మరి చేయలేదంటే మరి వీళ్ళు 5 నెలలనే, నిజంగా నేను కూడా క్వశ్చన్ చేస్తా ఉన్నా, 5 నెలల మీరు ఇచ్చిన మాట ప్రకారం ఆ మాట నిలబెట్టుకోకపోవడం, చేయకపోవడం, ఇంకా దాన్ని స్కిప్ చేయడం అనేది కాంగ్రెస్ చేస్తున్న మొట్టమొదటి అతిపెద్ద తప్పు ఏంటంటే ఈ రుణమాఫీ విషయంలో రైతులను ఇబ్బంది పెడతా ఉన్నది, అది తప్పు. కానీ వీళ్ళు 10 ఏళ్లలో మరి బీజేపీ వాళ్ళు ఎంతమంది రైతులకు రుణమాఫీ చేసిండ్రు? వీళ్ళు ఇచ్చిన హామీల ప్రకారం వీళ్ళు ఎన్ని కోట్లు మాఫీ చేసిండ్రు? ఈ డబ్బులున్న వాళ్ళకి ఎన్ని కోట్లు చేసిండ్రు? కళ్ళకు కనిపిస్తలేదా? వీళ్ళు దేశం పట్ల బాధ్యత ఉండొచ్చు, ప్రేమ ఉండొచ్చు, కానీ వీళ్ళు ఎక్కువగా బీజేపీ ప్రయత్నం ఏ దిశగా ఉంటుందంటే డబ్బుతో ఎన్నికలను గెలవచ్చు, హిందుత్వము, హిందుత్వ ఎజెండాతోటో దేశభక్తి అన్న ఒక ఇటువంటి ఒక పేరును ప్రస్తావిస్తూ ఇక విచ్చలవిడిగా కోటాను కోట్లు ఉంటే మన దేశ రాజకీయాలను, దేశాన్ని మొత్తాన్ని, ఇక చట్టాలను, న్యాయ వ్యవస్థలను, అధికారులను శాసించవచ్చు అని చెప్పేసి వీళ్ళకు సహాయపడతా ఉంటుంది. ఈ ధనికులకు ఈ తీరా ఎలక్షన్ టైంలో ఈ ధనికులందరూ కూడా ఈ బీజేపీకి సహాయపడతా ఉంటారు. కేవలం ఇది ఒక బీజేపీ పార్టీలోనే జరుగుతుందా అంటే తప్పు. గతంలో కేసీఆర్ గారు కూడా తెలంగాణ రాష్ట్రంలో అదే పని చేసిర్రు. ఎందుకంటే ఒక అరటిపండు తొక్కకు విలువ ఎట్లయితే ఉంటుందో అట్లా విలువ లేని కోకాపేట భూములను, ఈ కోకాపేట భూములను అమాంత విలువలు పెంచేసిండ్రు. ఎందుకు పెంచేసిండ్రు అంటే అక్కడ బడా బడా వ్యాపారవేత్తలకు ఆ భూములు అంటగట్టి కోకాపేట యొక్క వాల్యూ పెంచేసి ఇది అద్భుతంగా ఉన్నది, ఇక్కడ అపార్ట్మెంట్లు పెరుగుతూ ఉన్నాయి, ఇక్కడ మొత్తం హాస్పిటల్స్ వస్తూ ఉన్నాయి, ఇక తెలంగాణలో ఇది రిచెస్ట్ ప్లేస్ అని, ఇక మరో ఇది ఒక ఫైనాన్షియల్ సిటీ అవుతుందని, అదని ఇదని, ఇక నానక్రామ్ కూడాను దాటిపోతుందని, ఇట్లా అన్నీ ఒక ప్రగాఢాలన్నీ సృష్టించి కోకాపేట భూముల యొక్క విలువను పెంచేసిండ్రు, వాల్యూ పెంచేసిండ్రు. దీనివల్ల కేసీఆర్ గవర్నమెంట్కి ఏం లాభం అంటే అందరితోటి, అంటే ఇప్పుడు అక్కడ ఏం జరిగిందంటే ఒక 100 ఎకరాలు ఉంటే వ్యాపారవేత్తలతో ఆయన ఏం చేపించిందంటే ప్రతి వ్యాపారవేత్తకు ఒక 100 మందికి ఒక్కొక్క ఎకరం 50 లక్షలకు అమ్మిండు అనుకుందాం, 50 ల్యాక్స్కి. ఏమైంది, ఈ గవర్నమెంట్ చేసిన ఒక మొత్తం ఒక ఇట్లా ఒక సృష్టించేసింది, ఇక ఒక అద్భుత కల్పన అనేది సృష్టించడం వల్ల అక్కడ ఎకరం ఏమైందంటే, ఒక మాట మీకు అంజాదా చెప్తా ఉన్నా, ఒక ఫిగర్ చెప్తా ఉన్నా, ఆ ఎకరం ఏమైంది ఆడ ఒక 2 కోట్లకి అయింది అనుకోండి. ఇప్పుడు ఈడ ఎంత లాభం, 50 లక్షలు పెట్టి ప్రభుత్వం దగ్గర నుంచి వెళ్ళి ఈ భూములన్నీ కూడా తీసుకున్న వ్యక్తికి 1.5 కోటి రూపాయల లాభం వచ్చిందా లేదా? కమిషన్ ఇస్తారు ఆబ్వియస్లీ. ఇక వాడు కోటిన్నరలకించి 50 లక్షలు ఇస్తాడా, కోటి రూపాయలు ఇస్తాడా, ఇక వాడు మొండి చేయి చూపెడతాడా, ఎండి చేయి చూపెడతాడా పక్కన పెడితే, ఇటువంటి ఒక రకమైన లావాదేవీలు, ఇటువంటి ఒక రకమైన ఒప్పందాలు, ఇటువంటి ఒక రకమైన కమిషన్స్ అనేవి, ట్రాన్సాక్షన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. ఎవరికంటే ఈ వ్యాపారవేత్తలకు, రాజకీయ నాయకులకు. వీళ్ళు ఏమంటా ఉన్నారంటే ధనికులకు దోషిపెట్టారని కాంగ్రెస్ వాళ్ళు అంటా ఉన్నారు. ఈ బీజేపీ వాళ్ళు ఏమంటా ఉన్నారంటే మీరు పాకిస్తాన్కి అమ్మేస్తారు దేశాన్ని, ముస్లింలకు అంటగడతారంటే వాళ్ళు ముస్లింలకు అంటగడతారా, పాకిస్తాన్కు అమ్మేస్తారా లేదా అన్న ముచ్చట పక్కన పెడితే మీరు అదానీ అంబానీలకు మాత్రం ఈ దేశాన్ని అమ్మింది ముమ్మాటికి నిజం కాదా? దేశం అభివృద్ధి చెందుతాంది, దేశం యొక్క జీడిపి పెరిగింది అంటే, దేశం యొక్క జీడిపి పెరిగిందంటే ఏం జరగాల? 140 కోట్ల పైచీలకు జనాభా అందరి యొక్క అభివృద్ధి జరగాల. పైన ఉన్న 40 కోట్ల మందికి తెలివి లేదు, దద్దమ్మలు, ఎడ్డోళ్ళు, పిచ్చోళ్ళు, వాళ్ళు అభివృద్ధి చెందలేదు, వాళ్ళు బాగుపడలేదు అని అనుకున్నా కూడా మరి కనీసం ఆ 100 కోట్ల మంది అన్నా బాగుపడాలి కదా ఈ తెలంగాణ రాష్ట్రంలో. ఒక్కడు ఇద్దరు ముగ్గురు బాగుపడితే ఈ మొత్తం భారతదేశంలో ఒకే వ్యక్తి దగ్గర ఎన్ని కోట్లు ఉంటాయి? 10 లక్షల కోట్లు ఉంటాయి ఈ భారతదేశంలో.
కానీ నీలాంటి నాలాంటి ఒక మధ్యతరగతి యువకుడు 25,000 ఉద్యోగం కోసం ప్రతి క్షణం పాటుపడతా ఉండాలి. చూడండి మిత్రులారా, మీరందరూ కూడా ఈ దేశంలో ఒక వ్యక్తి, ఒక వ్యాపారవేత్త దగ్గర ఉన్న అసెట్స్ మొత్తం వాల్యూ ఎంత అంటే 10 lakhs crores, 10 లక్షల కోట్లు ఉన్నాయి మొత్తం. కానీ ఇంకా ఒక 25,000 యువకుడు 25,000 జీతం కోసం ఉద్యోగం దొరకకనే ఆత్మహత్యలు చేసుకుంటా వాళ్ళు ఉన్నారు. తల్లిదండ్రుల ముందు ముఖం లేక హైదరాబాద్కు వచ్చి జొమాటోలు, స్విగ్గీలు, ర్యాపిడోలు కొట్టుకుంటున్న డెలివరీ బాయ్స్ ఒక 50,000 మంది వెళ్తారు. 50,000 మంది, 50,000 మంది, it's not a joke కదా, అది నార్మల్ ఫిగర్ కాదు కదా. 50,000 యూత్ అన్ఎంప్లాయ్మెంట్స్ అయ్యి అటువంటి ఒక డెలివరీ జాబ్ చేస్తూ ఉంటే ఎందుకు దానికి సెక్యూరిటీ ఉంటుందా? వాడి ఇన్సూరెన్స్ ఇవని, ఇక మరి పాలసీలు ఇవని, వాడు బొచ్చు మన్ను ఏమైనా ఇవని, కానీ ఆడు పోతా పోతే యాక్సిడెంట్ చేస్తే ఎవడు రెస్పాన్సిబిలిటీ? ఎందుకంటే నేను ఎందుకంటా ఉన్న ఈ విషయం ఏంటంటే, యాక్సిడెంట్ అవి నడిపితేనే యాక్సిడెంట్ అవుతుంది అంటే నేను అది నడిపితేనే యాక్సిడెంట్ అవుతుంది అని అనను. కానీ మామూలుగా ఉద్యోగం చేసేవాడు ఏమైతా ఉంటాడంటే, ఇప్పుడు మీకు మాట చెప్తా ఉన్నా, ఇక్కడ నేను ఇప్పుడు అమీర్పేటలో ఉన్నా, ఉప్పల్కి వెళ్ళాలా, ఉప్పల్లో నా ఉద్యోగం అనుకోండి, నేను అమీర్పేట నుంచి వెళ్ళి ఉప్పల్కి పోతా, నాకు గంట డ్యూరేషన్. ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ పోనీకి గంట, నా బండి పైన నేను 45 minutes to 1 అవర్లో వెళ్ళిపోతా. అది ఎప్పుడు పొద్దున్న 8 గంటలకు పోతా, 9 గంటలకు అక్కడ చేరుకుంటా. మళ్ళీ సాయంత్రం నా ఉద్యోగం అక్కడ అయిపోగానే నా కంపెనీ నుంచి వెళ్ళి మళ్ళీ 5 గంటల నుంచి వెళ్ళి 6 గంటల ప్రాంతాన, ట్రాఫిక్ ఎక్కువ ఉంటే 6:30 ప్రాంతాన వచ్చేస్తా. మొత్తం నేను బైక్ జర్నీ ఎంతసేపు సమయం పట్టింది ఈ డ్యూరేషన్ నాకంటే 1.5 అవర్. మార్నింగ్ వెళ్ళడానికి 1 అవర్, ఈవినింగ్ రిటర్న్ రావడానికి 1.5 అవర్, టోటల్ 2.5 అవర్స్ పట్టింది కదా. మరి ఒక డెలివరీ బాయ్ 2.5 అవర్సే బైక్ పైన ఉంటాడా, జర్నీ చేస్తాడా అంటే కాదు. రోజుకు 16 గంటలు కష్టపడతా ఉన్నారు ఈ డెలివరీ బాయ్స్. 16 అవర్స్ అంటే నార్మల్ మ్యాటర్ కాదు కదా. పొద్దున 8 గంటలకు లాగిన్ అవుతూ ఉంటారు. నేను వాళ్ళతో కూడా ఇంటరాక్ట్ అయినా, వాళ్ళ బైట్స్ కూడా తీసుకుని నేను 16 గంటలు వాళ్ళు కష్టపడుతూనే ఉన్నారు. 16 గంటలు ఒక వ్యక్తి బైక్ పైన దిగకుండా, అంటే దిగితే హోటల్కి వెళ్ళి ఫుడ్ తీసుకోవడం, మళ్ళీ బైక్లో పెట్టుకోవడం, వెళ్ళడం, అపార్ట్మెంట్లో ఇవ్వడం, రావడం, పోవడం, మొత్తం బైక్ పైన జర్నీ. ఇంత డ్యూరేషన్లో 16 గంటల ఈ యొక్క సమయంలో ఆయనకు ఎక్కువ మేజర్గా ఛాన్సెస్ ఉంటాయి యాక్సిడెంట్లు అవ్వడానికైనా, బైక్ పైన ప్రమాదాలు అవ్వడానికైనా. మరి ఇటువంటి జాబులను ఎంకరేజ్ చేస్తుందా ఈ గవర్నమెంటు? ఈ యొక్క డిజిటల్ ఇండియా అంటే ఇక డిజిటల్ యాప్స్ అన్నీ వచ్చేసినాయి, ఇక యూపీఐ పేమెంట్స్ వచ్చేసినాయి. ఇది కాదు డిజిటల్. దీనివల్ల ఏముంటుంది, మాకు ఫోన్ పే లేదు, గూగుల్ పే లేదు, డబ్బులు కట్టడానికి ఫోన్లో డబ్బులు లేవు. ఏమవుతుంది? బ్యాంకుకు పోయి నిలబడతాం, ఏమవుతుంది? మాకు సరిగ్గా ఉద్యోగం కావాలి, ఉద్యోగం ఇస్తే మా అకౌంట్ డబ్బులు పడతాయి, మేము విత్డ్రా చేసుకుంటాం. కేవలం ఇక డిజిటల్ ఇండియా ఇదే అభివృద్ధి అని చూపించే ప్రయత్నంలో ఈ భారతదేశాన్ని తొక్కేస్తూ ఉన్నారు. డెవలప్మెంట్ అనేది కేవలం యూపీఐ ట్రాన్సాక్షన్స్ లేకపోతే రూపాయికి కిలో బియ్యమో ఇవి కాదు కదా. ఆదాని అంబానీల ఆస్తులు పెరిగినట్టు ఇక్కడ ఒక సామాన్యుడి యువకుడి యొక్క జీతాలు కూడా పెరగాలనేది మా యొక్క డిమాండ్. అప్పుడు దీన్ని డెవలప్మెంట్ అంటారు.